అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని భగవంతుడు. Hi, hello guys, welcome to our channel. This is Prasad smarty. So ఈ రోజు వచ్చేసి మనకు ఒక మంచి కంటెంట్ అయితే దొరకబోయింది. సో ఈ రోజు ఏంటంటే నేను మోకిన సార్ ఉన్నారు కదా, సార్ చాలా పేదవాళ్ళకు సాయం చేయాలని సార్ యొక్క డ్రీము. సో ఏంటంటే ఉన్న దాంట్లో కలిగిన దాంట్లో ఇవ్వాలనే ఒక సార్ యొక్క డ్రీము. సో ఈ రోజు వచ్చి మన జమ్మలమడుగు మండలంలో పాలిటెక్నిక్ కాలేజ్ పక్కన ఉన్న వృద్ధాశ్రమం అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం మనము. సో సారుకు తోచిందంతా ఇస్తున్నాడు.
వృద్ధులకు.
సో అక్కడ ఎంతమంది ఉన్నారో చూసేసి మొత్తం.
సార్, ఈ ఐడియా ఎందుకు వచ్చింది సార్ మీకు ఇట్లా వృద్ధులకు పంచాలని చెప్పి?
వృద్ధులు అనేక మంది రోడ్ల పైన కూడా కొంతమంది చిల్లర అడగడం అట్లా ఇట్లా మేము చూస్తున్నాము. డ్యూటీలో భాగంగా అట్లా ఇట్లా తిరిగినప్పుడు అనేక మంది తల్లిదండ్రులు వృద్ధులు అంటే వీళ్ళు ఉండి కూడా కొడుకులు కుమార్తెలు ఉండి కూడా వాళ్ళను వదిలిపెడుతున్నారు.
దగ్గరికి రండి.
అంటే వాళ్ళ అవసరాలు తీరినారు, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినారు, ఇంకా మాకేం అవసరం, మా భార్యలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు అనే ఉద్దేశంలో తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేస్తా వదిలిపెడుతున్నారు. వాళ్ళు మానసిక క్షోభ అనుభవించి అక్కడ ఉండే బదులు, ఆ ఇంట్లో ఉండే బదులు ఎటైనా బయటకు వెళ్ళి ఏదో వృద్ధాశ్రమంలో ఉంటే ప్రశాంతంగా ఉండొచ్చు అనే విధంగా కల్పించినారు వాళ్ళకు. కాబట్టి అది తప్పు. దయచేసి తల్లిదండ్రులు, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మన జన్మ సార్థకం కావాలంటే వాళ్ళని కంపల్సరీగా దగ్గరుండి చూసుకోవాలా, మనమే చూసుకోవాలా. మనకు జన్మనిచ్చినారు కాబట్టి మనకు చిన్నప్పుడు వాళ్ళు డెవలప్ చేసినా కదా, మనం లాస్ట్ ఒక స్థాయిగానే వచ్చిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టి మనం ఎంతసేపు ఉన్నా కూడా మన స్వార్థం కోసం మన భార్య పిల్లలు ఉంటే చాలు అనేది కాదు, తల్లిదండ్రులు ఉంటేనే మనం ఈ స్థాయిలో ఉన్నాం, వాళ్ళు లేకుంటే నాకు జన్మ ఎక్కడిది అనే ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి రావాలా. వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మిగతాది కూడా అనేక మంది బర్త్డే పార్టీలని, మ్యారేజ్ డేస్ అని, ఇలా రకరకాల ఫంక్షన్లు రకరకాల పేర్లతో ఫంక్షన్లు చేసుకుంటుంటారు. దయచేసి మీరు కూడా ఏంటంటే ఉండేవానికే పెడితే ఏం ఉపయోగం ఉండదు, భగవంతుడు కూడా లేనివానికి పెడితేనే ఇదే అవుతుంది. కాబట్టి మనం కూడా ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్లు ఇవి చేసుకునేటప్పుడు తప్పనిసరిగా వీళ్ళను మన పరిధిలో, అంటే దూరం లేకున్నా కూడా మన పరిధిలో ఏమైనా వృద్ధాశ్రమాలు ఉన్నాయా, ఎవరన్నా ముసలోళ్ళు ఉన్నారా, అనాథలు ఉన్నారా అనేటి గుర్తించాలి ఫస్ట్. ఆ పాయింట్లు, ఏ పాయింట్లు గుర్తించి వాళ్ళకి ఏదో ఆ రోజుకు భోజనాలు మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత భగవంతుడు అనేవాడు కూడా మనల్ని అంతకంత మనం ఒక భాగం ఇస్తే మనకు 1000 భాగాలు దాన భగవంతుడు కూడా మనకు అనుగ్రహిస్తాడు. అట్ the same time అదే టైంలో వారికి కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనకు ఆనందం ఉంటుంది, ప్లస్ వాళ్ళకు సాయం చేసినట్లు ఉంటుంది. వాళ్ళు కూడా మేము ఈ స్థితిలో ఉన్నామని బాధ లేకోకుండా వాళ్ళకు కూడా కొంత ఏదో మనోధైర్యం ఇచ్చినట్టు అవుతుంది. ఆ ఉద్దేశంతోనే.
ఓకే సార్, అదే కాదు గాయస్, చూశారు కదా సార్ యొక్క ఉద్దేశం చెప్పాడు. సో అన్ని దానాల అన్నదానం గొప్పదని భగవంతుడు చెప్పాడు.
సరే, ఇప్పుడు వచ్చేసి ఆడికి
సో అక్కడికి వెళ్ళేసి చూద్దాం మరి ఇంకా.
వారిని మా తల్లి ఉంటే నేను కూడా మా తల్లికి ఏదన్నా చేస్తునే చూస్తునే అనేది బాధ అనమాట. ప్రతి ఒక్కరికి ఉంటుంది అది. అది లేని వాళ్ళు బాధ ఎక్కువ బాధపడుతున్నారు. కానీ ఉండేటోళ్ళు వాళ్ళకి అర్థం కాక తర్వాత మీరు రాలిపోయిన పువ్వు రాలిపోయినట్టు మీరు రాలిపోయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది.
వాళ్ళు
అప్పటికి ఏదో ఒక వాళ్ళకి ఆ ఏజ్ వస్తుంది, ఆ వయసు వచ్చినప్పటికి వాళ్ళకి అర్థం అవుతుంది, వారిని మా తల్లి నింటే బాగుండే, ఇటు నింటే బాగుండే, మేము మా పరిస్థితి ఇట్నే అనేది వాళ్ళకు ఇప్పుడు పిల్లలకు కూడా మన వాళ్ళకు తెలియపరచాలి బాగా.
అర్థం.
మీకు ఎవరు లేరమ్మా పిల్లలు, కొడుకులు కూతుర్లు ఎవరు లేరా?
బిడ్డలు ఉన్నారు ఇద్దరు. వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు పోయినారు.
బిడ్డలు ఉన్నారు. మీదమ్మా?
మాది వాసాపురం సార్.
నా దిగువ పంట సార్.
పిల్లలు.
దేవుడి భార్య చచ్చిపోయింది సార్.
అవునండి పెద్దనా.
నాకు బిడ్డ ఉంది సార్.
అందరికీ తల్లిదండ్రులు మీరు బిడ్డలు కొడుకులు ఉండి మీరు వాళ్ళని కష్టపడి సాగి పెట్టి ఇంత పెద్ద చేస్తే లాస్ట్ మిమ్మల్ని పట్టించుకోకుండా
ఏం చేస్తాం సార్? ఏం చేస్తాం సార్ వాళ్ళు?
మీరేం మనోధైర్యం కోల్పోవద్దు. భగవంతుడు ఉన్నాడు పైన, భగవంతుడే చూసుకుంటాడు చల్లగా.
వాళ్ళు అనుకోలే సార్.
మీరు కష్టపడి మీ పిల్లలను పెద్ద చేసింటారు, వాళ్ళు ఇప్పుడు కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు అనుకుంటా వదిలిపెట్టినారు.
వాళ్ళే మాకు
భగవద్గీత చెప్పినా ఏదైనా అంతా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఇప్పుడు భగవద్గీత అదే చెప్తుంది, బైబిల్ అదే చెప్తుంది, ఖురాన్ అదే చెప్తుంది.
ఉమ్, ఉమ్.
ఏదైనా మంచిని ప్రేమించాలా. మీరు మీ తల్లిదండ్రులు మీరు ఇంత కష్టపడి పెంచితే వాళ్ళు మిమ్మల్ని అనాథాశ్రమంలో వదిలిపెడితే ఏమన్నా పద్ధతి వాళ్ళకు? ఏం కాదు, మీరు మనోధైర్యం కోల్పోవద్దు ఎట్టి పరిస్థితిలో. భగవంతుడు ఉన్నాడు, ఎవరో ఒకరి ద్వారా సాయం వస్తుంటుంది, మీకు చేస్తుంటారు. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళు కూడా తెలియపరుస్తాం నేను. ఇప్పుడు మీరు పిల్లోళ్ళు ఉండి కూడా మీరు అనాథల మాదిరి మీరు జీవిస్తున్నారు. తల్లిదండ్రులు లేక అనాథల మాలాంటి వాళ్ళు ఉన్నారు. మాకు కూడా తల్లి లేదు, మాకు కూడా వాస్తవంగా తల్లి చనిపోయింది. కాబట్టి మేమేమంటే ఇట్లా ఎవరినైనా చూసినప్పుడు పాపం మాకు అయ్యో మాకు తల్లి ఉంటే బాగుండే అనే ఫీలింగ్లో మా ఫీలింగ్ మాది ఉండి కూడా వాళ్ళు అనాథలు అయినారు. మేము తల్లి లేక మేము అనాథలు అంటే తల్లి తండ్రులు ఉండేటోళ్ళు కూడా వాళ్ళు అనాథలు అయినారు మిమ్మల్ని వదిలిపెట్టుకొని.
ఏం చేయాలి సార్? వాళ్ళ కష్టం.
వాళ్ళు అనాథలు అయిపోయినారు. ఏం చేస్తాం మరి? కానీ అంతా భగవంతుడు ఉన్నాడు, అంతా మంచిగా జరుగుతుంది, మీరేం ఇబ్బంది లే.
మంచి జరగాలని సార్.
ఈ భూమి మీద ఉన్న మీరు బాగా మనోధైర్యంతో ఏడ్సద్దు. పాపం ఈ పెద్ద ఆమె ఏడుస్తుంది, ఏం ఏడ్సద్దు.
సార్.
భగవంతుని మనసులో స్మరించుకుంటాను అంతే. భగవంతుడే మనకు దిక్కు. మనమేం ఎవరేం మనకేం చేసేదేం లేదు. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఏదన్నా ఉంటే చెప్తాం, పలానా సార్ ఇట్లా వృద్ధాశ్రమం ఉంది.
బాగా ఈసారి ఇస్తున్నారు సార్, ఇలా బాగా అన్నం బాగా పెడుతున్నారు.
బాయ్ సార్. అంతే
బాగా చూసుకుంటున్నారు సార్ మాకేమో.
మంచిదమ్మా. అంతే అంతే. భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి మీకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు.
అదే
మీరేం వరి కావద్దు, బాధపడద్దు.
వాళ్ళే కొడుకు వాళ్ళే బిడ్డ.
అనుకొని ఉండాం మీద.
అంతే అంతే. వీళ్ళు నమ్మినారు, మిమ్మల్ని వీళ్ళు నమ్మినారు, వీళ్ళు మిమ్మల్ని నమ్మినారు. ఏదో ఒక రూపంలో భగవంతుడు మీకు సాయం చేస్తా ఇట్లా చేస్తుంటారు అంతే.
అంతే.
మీరేం బాధపడద్దు.
పట్టుకొట్టరు.
మంచి
ఊరికడ పెట్టుకో. అట్లా పెట్టుకో. అదే వెరీ గుడ్. ఓకే ఓకే అమ్మా.
Thank you sir.
ఉండండి అమ్మా. వందనాలు అమ్మా, వందనాలు, వందనాలు. వందనాలు. మీకు కూడా వందనాలు. వందనాలమ్మా, మీకు కూడా వందనాలమ్మా. అంతా బాగుండమ్మా.
మాకు ఏ లోటు లేదు సార్, బాగా చూసుకుంటున్నారు.
మీరు మిత్రులారా, తెలియజేయడం ఏంటంటే మనం అనేక బర్త్డే పార్టీలు, మ్యారేజ్ ఫంక్షన్లు, ఆ డేట్లు, ఫాదర్స్ డే, మదర్స్ డే అని ఇట్లా రకరకాల సెలబ్రేషన్ మనం ఎంతో మంది జరుపుకుంటున్నారు. అటువంటి వాళ్ళు ఏదన్నా మీకు తోచినంతలో, మీకు ఉన్నంతలో తోచినంతలో ఇక్కడ మన అంబవరం దగ్గర ఒకటి వృద్ధాశ్రమం ఉంది. ఇక్కడ ఏదన్నా మీకు తగినంత మోతాదులో వాళ్ళకి ఇస్తే మీరు ఏదైనా ఒక మంచి సహాయం చేసినట్లయితుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఫుడ్ను వేస్ట్ చేయకోకుండా ఏదన్నా వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి మీరు ప్రయత్నం చేయండి.
కింద నెంబర్
మీ వంతు సహాయంగా సహాయం చేయండి. నెంబర్ ఇస్తాము, ఆ కాంటాక్ట్ నెంబరు కాంటాక్ట్ అయ్యి మీరు ఏదన్నా ఉంటే సహాయం చేయండి. దయచేసి సహకరించగలరని కోరుచున్నాను.